ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మనం చూసినట్టయితే తనూజ బ్రెయిన్ని మాధురి గారు ఫుల్గా ఫుల్గా పాడు చేస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. లైవ్ చూసిన వాళ్ళకి, నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి, అన్సీన్ చూసిన వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు లైవ్లో కూడా భరణి గారి గురించే ఆమె పిచ్చిరీలు చెప్తుంది. అసలు ఏం జరిగిందనేది చూస్తే, భరణి గారు అంటే ఈవిడకి ఇష్టమే, అంటే ఇష్టం in the sense actually Tanuja, Bharani, Divya, Madhuri వీళ్ళందరూ ఒక టీం. అంతెందుకు, భరణి గారు రాగానే ఈరోజు చికెన్ చేశానండి, చికెన్ చేసిన వెంటనే మీరే గుర్తొచ్చారండి అని ఆవిడ చెప్పింది. అంటే వీళ్ళకి ఒక ఫ్రెండ్లీ రాయిపోనే ఉంది, దానిలో మనం తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. కానీ సడన్ గా ఏమైంది, ఒక్కసారిగా శ్రీజక్క సపోర్ట్ వెళ్ళిపోయింది. నిన్న భరణి గారి చెయ్యి విరక్కు ముందు మాధురి గారు శ్రీజకే తను ఫేవరబుల్ గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఓకే, ఆ తర్వాత కూడా మీరు గమనించినట్టయితే టాస్క్లు ఆడేటప్పుడు ఈమె సంచాలకైనా కూడా భరణి గారిని అట్లీస్ట్ 1% కూడా సపోర్ట్ చేయకుండా శ్రీజ వైపు వెళ్ళిపోయింది. మీకు అర్థమైందా? అయితే ఇప్పుడు లైవ్లో ఏం జరిగిందంటే, భరణి గారు షూస్ వేసుకుంటున్నారు అనమాట. వేసుకుంటుంటే అక్కడ బెడ్రూమ్ ఏరియాలో సంజన అండ్ మాధురి ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు, మామూలుగా బాతింగ్ అది చేసిన తర్వాత రెడీ అవుతారు కదా. అయితే ఏంటి మీరు నన్ను అన్నా అని పిలవటం లేదు అని భరణి అడిగారు అనమాట. అడిగితే లేదు అన్నా, లేదు భరణి గారు, అన్నా అని పిలిచిన తర్వాత నన్ను ఎవరైనా ఏదన్నా అంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు బాండింగ్స్ వద్దని చెప్పి అలాగా చేసుకున్నాను అంటే, అప్పుడు భరణి గారు ఏమన్నారంటే, సంజు పాప అని పిలుస్తాను నేను మిమ్మల్ని, ఎప్పటికీ మీరు నా సిస్టరే అని చెప్పి చెప్తాడు అనమాట. అని ఏదైనా సపోర్ట్ చేయాలని ఉంటే సపోర్ట్ చేయండి అని చెప్పి చెప్తాడు. ఎందుకో సపోర్ట్ చేయాలి, ఏంటి ఆ విషయం, ఆ విషయం తనూజకి ఈవిడ మాధురి గారు ఏ రకంగా మార్చి చెప్పింది అనేది కూడా మనం చూద్దాం. యాక్చువల్లీ ఫుడ్ తింటున్నారు, భరణి గారేమో మామూలుగా నడుచుకుంటున్నారు, సంజన బయట ఇమాన్యుల్తో మాట్లాడుతుంటే తనూజ దగ్గరికి మాధురి వచ్చి ఏమందంటే, భరణి గారు సంజనని అడిగారు నన్ను సపోర్ట్ చేయమని, జస్ట్ ఒక 5% అయినా నన్ను సపోర్ట్ అవకాశం ఉంటే నన్ను సపోర్ట్ చేయండి, అయినా మీరెందుకు నా టీంలోకి రాలేదు అని అడిగారంట. అంటే సంజన అందుట, మీరు నన్ను పిలవలేదు కదండి అందుకని నేను రాలేదు, శ్రీజ పిలిచింది నేను అందుకనే అటువైపు వెళ్ళాను అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. చెప్పడం జరిగింది. ఆ విషయానంతా మాధురి తనూజకి చెప్తుంటే తనూజకి సంజన అంటే ఇష్టం లేదు కాబట్టి సంజన అంది ఇప్పుడు ఎందుకు ఇంకా సపోర్ట్ ఇవ్వాల్సినంతా కూడా అయిపోయింది కదా, ఇంకేంటి ఇస్తుంది అన్నట్టుగా మాట్లాడింది అనమాట. కానీ మీరు ఫస్ట్ ప్రోమో చూసినప్పుడు శ్రీజాని భరణిని పక్క పక్కన పెడతారు. ఓకే, పక్క పక్కన పెట్టినప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా అక్కడ కెప్టెన్సీ టాస్క్ లాగా సపోర్టింగ్ ఓట్స్ ఉంటాయేమో, అంటే మీ వీళ్ళిద్దరిలో హౌస్ మేట్స్ ఎవరు కావాలని కోరుకుంటున్నారు అని అడిగితే ఎవరికి ఓటు వేయాలనే విషయం పైన కూడా అక్కడ డిస్కషన్స్ జరుగుతుంది కదా. అయితే అప్పుడు మాధురి అనేది నేను భరణి గారికి ఓటేయను, నేను శ్రీజకు ఓటేస్తానని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే అప్పుడు ఉన్న పక్కన తనుజాన్ని అవునా మరి సంజన గారు ఎవరికి వేస్తారంటే సంజన గారు భరణి గారికి వేస్తారంట అని చెప్పింది. అంటే సంజన, ఇమాన్యుల్, తనుజ, దివ్య, సుమన్, నిఖిల్, రాము వీళ్ళందరూ భరణి వైపు, మాధురి, పవన్ డెమోన్, కళ్యాణ్ వీళ్ళందరూ ఒకవైపు, గౌరవ్ వీళ్ళు ఒకవైపు, రితు వీళ్ళందరూ శ్రీజ వైపు అని వాళ్ళు అనుకుంటున్నారు. యాక్చువల్లీ అక్కడ ఓటింగ్ జరిగిందా లేదా మనం పక్కకు పెట్టేశారు, ఎందుకంటే ఆల్రెడీ ప్రజలు ఓటింగ్ వేసేసారు. ప్రజలు ఓటింగ్ వేసిన తర్వాత భరణి గారు గెలిచేశారు, ఆయన పర్మనెంట్ ఇదైపోయారు. అక్కడే ఈ మాధురి గారికి తిక్కొచ్చింది. ఏంటంటే ఎప్పుడైతే తనూజ దగ్గర పవరాస్త్ర ఉందో, ఆ పవరాస్త్ర ఉన్నప్పుడు ఖచ్చితంగా తను ఎలిమినేట్ అయిపోతాను, ఇంత గయ్యాయి దానిలాగా అరుస్తున్నానంటే నేను ఎలిమినేట్ అయిపోతాను అని చెప్పేసి ఆవిడ ఉద్దేశం. సో ఆవిడ ఏమనుకుందంటే తనూజాని మంచిగా చేసుకుంటే తనూజ ఓటింగ్స్ పడతాయి, అట్ the same time ఈవిడకి అనుకోని విధంగా కలిసి వచ్చిన ఒక విషయం ఏంటంటే ఎట్లయినా సరే పవరాస్త్ర ఉంటుంది కదా, పవరాస్త్ర వచ్చింది కదా, ఆ పవరాస్త్ర అనేది తనూజ తనకి వాడుతుంది, నన్ను ఎలిమినేషన్ నుంచి సేవ్ చేస్తుందని చెప్పింది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏమైంది, తనూజకి భరణి గారి తర్వాత అంటే భరణి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్తో కొంత ఉంది. సో కళ్యాణ్ ఎలిమినేట్ అయిపోయే కంటెస్టెంట్ కాదు, ఇంకెవరు తనే అంటే మాధురి గారి క్లోజ్ అయిపోయింది అనమాట. దివ్య క్లోజ్ కాదు, ఇంకెవరు క్లోజ్ కాదు. ఓకే, అయితే ఎప్పుడైతే భరణి గారు వచ్చారో ఆయన ఎలిమినేట్ అయిపోయి రావడంతో ప్రతి ఒక్కరికి ఆయన మీద కొంత కొంత అంచనాలు తగ్గాయి. అంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ కదా, ఈయనకు పెద్దగా ఫ్యాన్ బేస్ ఉండదు, ఎందుకంటే ఉంటే అప్పుడే గెలిచేవాడు కదా ఆయన అనేది వాళ్ళ ఉద్దేశం. సో ఇప్పుడు భరణి గారు రావడంతో తనూజ ఖచ్చితంగా భరణి గారిని సేవ్ చేయడం కోసమే ఆ పవరాస్త్ర యూజ్ చేస్తుంది అనేది తమ ఉద్దేశం. దానికి తోడు మొన్నటి వరకు తన వైపు ఉన్న సంజన ఇప్పుడు ఇమాన్యుల్ ఎప్పుడైతే భరణి గారికి సపోర్ట్ చేశారో ఇక సంజన కూడా భరణి గారిని సపోర్ట్ చేసింది. ప్లస్ భరణి గారు కూడా లేదు లేదు నువ్వు ఎప్పటికీ నా సంజు పాపవే అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇదివరకు భరణి అన్న అంటే సంజు పాప అని అనేవాళ్ళు కదా, అలా అన్నమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏమైంది, మాధురికి మొత్తం తన ఫ్యూచర్ కనబడుతుంది. అంటే ఇప్పుడు తనూజ కనుక అంటే తన ఉద్దేశంలో తనూజ ఏదైనా హెల్ప్ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సేవింగ్ పవర్ ఉన్నా అది వాళ్ళ నాన్న కోసం అంటే భరణి గారి కోసం సేవ్ చేసి పెట్టుకుంటుంది అనేది తన ఉద్దేశం అనమాట. తనకు యూజ్ చెయ్యదు అమ్మో, తన ఓటింగ్స్ కూడా అంటే ఇప్పుడు ఎప్పుడైతే భరణి గారు వచ్చారో ఖచ్చితంగా తనూజ ఓటింగ్స్ భరణి గారికి కొంత వెళ్తాయి నామినేషన్స్ లేకపోతే.
ఇప్పుడు తను ఏమనుకుంటుంది, నామినేషన్స్ లో ఉన్నా లేకపోయినా కొంతవరకు తనూజ ఫ్యాన్స్ తనకు ఓటేస్తారు, నేను తనూజతో చాలా మంచిగా ఉంటున్నానని తన ఏదో ఫీలింగ్. కాకపోతే భరణి గారు రావడం తనకు అడ్డు అవ్వడంతో నేను చేస్తుంది, నిన్న చాడీలు చెప్పడం మొదలెట్టింది. మీరు నిన్న చూడండి, చెప్తాను ఉండండి ఫోటో. ఇక్కడ నిన్న జడేస్తూ ఏమందంటే, why not you, నీ దివ్యాన్ని పంపించాలనుకున్నారేంటి, నిన్నెందుకు పంపించకూడదు అని ఆవిడ మొదలెట్టింది. ఫ్రాంక్లీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఆ భరణి గారు చేసింది ఏంటంటే, ఆయన సాయి శ్రీనివాస్ని అడిగారు, నిఖిల్ని అడిగాడు, దివ్యాని అడిగాడు, ఇమాన్యుల్ని అడిగాడు, తనూజాని అడిగాడు, అందరినీ అడిగాడు. అయితే ఆ టైంలో ఏమన్నారంటే సాయి శ్రీనివాస్, నేను చేయలేనన్నా, నా వల్ల కాదు, ఎందుకంటే ఒక మనిషి ఎంట్రీకి సంబంధించిన విషయం కదా, నేను చేయలేను అన్నాడు. నిఖిల్ని అడిగితే ఓకే నేను చేస్తాను, ఇంకా ఎవరినైనా అడగండి అని అన్నాడు. అయితే తనూజాను దివ్య ఇద్దరిని అడిగితే తనూజ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు ఆలోచించడం మొదలెట్టారు. ఎందుకంటే అక్కడ ఆ గేమ్ మీద వాళ్ళకి పట్టుండాలి, చూడంగానే ఓకే ఇది మాకు అర్థమైంది అని అనాలి. అయితే తనూజ అన్నట్టు నేను ఆడతాను, నేను ఆడడానికి రెడీ అందట. ఈ లోపు దివ్య ఏమంది, లేదు నేను ఆడతా, నేను ఆడతా, నేను ఆడతా అని. ఈవెన్ నిఖిల్ కూడా తను ఏమనలా. సో తను ఏమందంటే, దివ్య నాకు ఈ ఫస్ట్ టాస్క్ ఉంది కదా, అదేదో కర్ర పెట్టుకుని పైన బాల్స్ లాగా పెట్టాలి, ఆ టాస్క్ నాకు టెక్నిక్స్ తెలుసు, అందుకనే నేను ఆడతాను అంటే తనకి ఇవ్వడం జరిగింది. సో దానికి మాధురి గారు why not Tanuja, why not Tanuja అంటే తనూజ అసలు why not others, అందరిలో అందరికీ ఛాన్స్ ఇచ్చే ఒక తనూజాకే ఛాన్స్ ఇవ్వలేదు కదా భరణి గారు. అందరినీ అడిగారు, అడిగితే కాన్ఫిడెంట్ గా దివ్య చెప్పింది కాబట్టి దివ్య చెప్పారు. అంటే మీకు ఇక్కడ అర్థమైందా, భరణి గారికి వ్యతిరేకంగా ఇక్కడ బండి నడుపుతోంది అంటే తన భరణి గారిని తనూజాని దూరం చేయడానికే మాధురి ప్లాన్ చేస్తుంది అనమాట. సో ఈ విషయం తెలియక మేబీ అంటే భరణి గారు రాగానే కూడా చెప్పారు, తనూజ నువ్వు కొంచెం ఆవిడతో దూరంగా ఉండని. ఈవెన్ సంజన గారితో భరణి గారు మాట్లాడుతున్నారు కానీ మాధురి గారితో అంతేం మాట్లాడట్లా, జస్ట్ తినలేదా, తిన్నారా, అయ్యో పాపం అని. సో ఈ క్రమంలో శ్రీజ ఎప్పుడైతే వెళ్ళిపోయింది, భరణి గారు వస్తున్నారని తెలిసిందో, భరణికి తనూజకి మధ్య పుల్లలు పెట్టడానికే ఈవిడ మాధురి గారు సిద్ధమయ్యారనమాట. లేకపోతే ఇన్ని చాడీలు చెప్పాల్సిన అవసరం ఏంటి ఆ టైంకి? Why not Tanuja, దివ్యనే ఎందుకు తీసుకున్నారు అంటే మీకు అర్థమైందా ఎంత కుట్రలు చేస్తుందంటే ఈవిడ అంత కుట్రలు చేస్తుంది. సో మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.